అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. సో అందరికీ ముందుగా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. Thank you so much అండి. అంతమంది ఇంత మంచిగా ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అండ్ బ్యూటిఫుల్ శారీస్ అండి. యాక్చువల్గా నేను ఒకసారి మీకు క్లారిటీ ఇస్తానండి. ఇవి కనుక మనకి ఫినిష్డ్లో వస్తే ఈజీగా పదిహేను వందలు ఆ రేంజ్ ఆఫ్ శారీస్ అనమాట. అంటే మనం మిస్టేక్స్లో అమ్మినా కూడా అలా అమ్మాల్సిన శారీస్. నార్మల్గా తీసుకోవాలి అంటే నాకు రాత్రి ఒక కస్టమర్ పెట్టారండి, two thousand eight hundred wholesale price నడుస్తుందండి మార్కెట్లో. కాకపోతే ఏంటంటే ఇది చక్కగా నీట్గా కుట్టేసి ఉందన్నమాట. సో ఇది కుట్టలేదు అంటే అన్ఫినిష్డ్లో వచ్చినాయి. మేకింగ్ అయ్యేటప్పుడు ఇలా ఎక్సెస్ వచ్చేసినాయి, కొన్ని వాటికేమో ఎక్సెస్ వచ్చినాయి, కొన్ని ఏమంటే అన్ఫినిష్డ్. సో మొత్తం మీద డ్యామేజెస్ లేవు కానీ అన్ఫినిష్డ్ శారీస్ అండి. హండ్రెడ్ పర్సెంట్లో ninety nine point nine percent damages ఉండవండి. ఏదైనా వన్ పర్సెంట్ ఏదైనా తగిలితే తగలచ్చు, ఎందుకంటే మనం తెచ్చేది ఫ్రెష్ లాట్లు కాదు, ఓపెన్గా ఉన్నమాట చెప్పుకోవాలి. ఫ్రెష్ లాట్లు కాదు కాబట్టి ఎందుకైనా మంచిది, వచ్చిన తర్వాత మీ చేత కూడా మేము అనిపించుకోకుండా ఉండాలి కాబట్టి ముందుగానే చెప్తున్నామండి. సో టిష్యూ అనమాట, టిష్యూ are satin, ఏమంటారు క్రేప్ అట్లాగా చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. ఇది వచ్చరికి టిష్యూ అండి, ఇది వచ్చరికి క్రేపు, బాగుంటుంది క్వాలిటీ అనేది. అండ్ మీకు ఫొటోస్ అనేది నేను క్లియర్గా మీకు చూపించాను కదా, రెఫరెన్స్ ఫొటోస్ ఎట్లా ఉన్నాయి ఏంటనేది నిన్న లైవ్లో. ఇవి కేవలం వీడియో వాళ్ళ కోసమేనండి. నిన్న లైవ్లో ఆల్మోస్ట్ అయిపోయినాయి. యాక్చువల్గా వేరే మేడంకి హోల్సేల్ ఆమెకి ట్వంటీ ఫైవ్ శారీస్ పెట్టాం కదా, ఆమె కూడా అమ్మేసాము. కాకపోతే వీడియో కూడా జనాలకి తెలియాలి కాబట్టి మన దగ్గర ఈ ప్రోడక్ట్ ఉందని, సో నేను వీడియో కోసం అవి కూడా తీసాను అనమాట. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి, don't miss it అండి, అసలు మిస్ అవ్వద్దు. సో మంచి పర్పుల్ కలర్ అండి, purple mixed violet, antique weaving అయితే వచ్చింది. మిస్టేక్స్ అయితే ఉండవు. సారీ ఫీల్ ఇలా ఉంటుంది అనమాట, చక్కగా నీట్గా ఉంటుంది. థీమ్ ఇది బాగుందండి. లైన్స్ వచ్చే కింద peacocks border and most beautiful అండి. అబ్బాయి రెడ్ కలర్ శారీకి నెంబర్ ఆఫ్ మెసేజెస్ అండి. సో బ్యూటిఫుల్ రెడ్ అండ్ చాలా బాగుంటది కూడా. యాక్చువల్గా దీని రిఫరెన్స్ ఫోటో ఉంది, మాక్సిమం నేను చూపిస్తాను ఇప్పుడు మీకు లైవ్లో. శివ చాలా బాగుందండి రెడ్ కలర్. ఫోన్ ఏమో రెండో ఫోను మొత్తం రెడ్లో వేసే ముందు రెడ్ రెండు రెడ్లు వేసే. ఆమెకి ఏంటంటే మా సిస్టర్ దగ్గర తీసుకోమని చెప్పామన్నమాట. అక్క దగ్గర కూడా ఈ స్టాక్ ఉంది కదా, సో అక్కడ తీసుకోమని చెప్పాము. అక్క దగ్గరికి ఫార్వర్డ్ చేస్తాము హోల్సేల్ ఆమెని. మనం ఏంటంటే మరి చాలా మెసేజెస్ ఉన్నాయండి, పండగ పూట మళ్ళీ ఎవరికి లేదని చెప్పకుండా ఉండడానికి కోసమే మనమైతే వీడియో పెట్టుకున్నాము. ఇది కూడా రెడ్ కలర్ అండి. రెడ్లో ఒకటేమో పికాక్స్ ఉంది, ఒకటేమో బుటీస్ ఉంది. రెండు రెడ్సే ఉన్నాయండి, రెండు రెడ్లు చూపించాను నేను. మీకు రిఫరెన్స్ ఫొటోస్ చూపిస్తానండి. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. ఇప్పటికీ మెసేజెస్ ఫ్లోటింగ్ అనేది ఆగలేదండి చీరలకి. నెంబర్ ఆఫ్ మెసేజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట మనకి. ఇంకా రిప్లైలు కూడా ఇవ్వాలి, ఇస్తా ఉన్నాము. కాకపోతే వీడియో వాళ్ళు కూడా చూసుకోవాలి, వీడియో వాళ్ళకి కూడా ఇవ్వాలి కాబట్టి రెండు అడ్జస్ట్మెంట్లు చేసుకుంటున్నామండి. నేను ఒకసారి మీకు ఫోటో చూపిస్తాను, ఒక్క నిమిషం. వీటిలో ఉన్న కలర్స్ వన్ బై వన్ అయితే చూపిస్తాను, వాంటింగ్ ఉంటే. ఇదిగోండి, ఇది రెడ్ కలర్ శారీనే. యాక్చువల్గా ఇది రెడ్ కలర్ శారీ అండి. ఇదిగోండి red colour sari. So red colour sari ఇది వేర్ చేస్తే కస్టమర్ వేర్ చేస్తే నాకు రివ్యూ పెట్టారండి, సేమ్ యొక్క శారీస్ కావాలి అని వాళ్ళు రివ్యూస్ పెట్టి మనకి చెప్పారనమాట. సో రెడ్ రెడ్ చూసారు కదా, the yellow. ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తానండి, ఓపెన్ అవసరం లేదండి. డ్యామేజెస్ ఏమి ఉండవు, ఉంటే ఉంటాయని చెప్తాను, లేవు కాబట్టి ఏదైనా తగులుతుందేమో పొరపాటున మళ్ళీ మాట అనిపించుకోకూడదు కాబట్టి చెప్తున్నాం అంతే. ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది సారీ. ఈచ్ వన్ సారీ పదకొండు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. దయచేసి బార్గెనింగ్ మాత్రం చెయ్యొద్దు. సో ఇవే కనుక మనం ఏదైనా కొంచెం డబ్బులు వెచ్చించి ఫినిషింగ్ ఏం చేసి ధైర్యంగా అమ్మచ్చండి. బట్ మనకి చేయడానికి అంత ఖాళీ లేదు కాబట్టి ప్రోడక్ట్ నాకు ఎలా మూడుసరికి ఏదైతే వచ్చిందో నేను అదే మీకైతే చూపిస్తున్నాను. క్వాలిటీ అసలు డౌట్ పడదు. ఈచ్ వన్ సారీ పదకొండు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. దయచేసి షిప్పింగ్స్ విషయంలో కూడా బార్గెనింగ్ చెయ్యొద్దండి. సో బేబీ పింక్ కలర్ అండి. దీనికి ఉన్న మెసేజెస్ నేను ఫస్ట్లో ఆరెంజ్ కలర్కి అన్ని మెసేజెస్ ఎలా వచ్చాయో వీటికి అలాగా, అదే ఆరెంజ్ అంటే పీచ్ కలర్కి ఎన్ని మెసేజెస్ వచ్చాయో పింక్కి అన్ని మెసేజెస్ వచ్చాయండి. సో ఇది డార్క్ వైన్ కలర్ అండి. యాక్చువల్గా ఇది రాత్రి అయిపోయినాయి కానీ పేమెంట్ ఫెయిల్ అయింది. సో వీడియోలో పెడుతున్నాను, ఒకవేళ ఆమె పే చేస్తే ఆమెకి ఇచ్చేస్తాం, కాకపోతే మళ్ళీ లేట్ అవ్వడం ఎందుకని చెప్పి వీడియోలో పెట్టడమే. సో ఇదిగోండి ఇలా అన్ఫినిష్డ్, మీరు జస్ట్ ఇలాగ ఫోల్డింగ్ ఫోల్డింగ్ చేయించి కుట్టేసుకోండి. నాకు తెలిసి అన్ఫినిష్డ్ కూడా కాదండి, ఇది ఎక్సెస్ వచ్చినట్టుందండి, దారం జరీ అనేది ఎక్సెస్ వచ్చింది. ఇది నీట్గా మిషన్ వాళ్ళకి ఇస్తే కట్ చేసేస్తారండి, ఇబ్బంది ఉండదు. సో గ్రీన్ కలర్ అండి. వరుసనే కలర్స్ అనేది చూపిస్తానండి, ఓపెన్ అవసరం లేదు. ప్రతి చీర సూపర్గా ఉంటుంది, ప్రతి చీరలో బ్లౌజ్ అయితే పక్కా వస్తుంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు పన్నె పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి ఉల్లిపట్టు కలరు, పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అండి. అది కూడా ఇవి ఆ కలర్ కూడా. ఇది పర్పుల్ మిక్స్డ్ వైలెట్, ఇదేమంటే వంకాయ కలర్. రెండింటికి వేరియేషన్ ఉంది. మేము క్లియర్గా రెండు వేరియేషన్గానే పంపుతాం. మళ్ళీ మేము అది అడిగితే ఇది పంపించారు అనొద్దు. దేనికది మాకు క్లారిటీ ఉందండి. మీరు పెట్టేటప్పుడు వంకాయ కలరా వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అనేది మీరు కలర్ మెన్షన్ చేయండి చాలు. సో ఇదిగోండి, రాత్రి చాలా మంది అడిగారు, నిజంగా రాత్రి మనం చూసుకోలేదండి, అంటే వీళ్ళకి ఇచ్చాం కదా, సో చూసుకోలేదన్నమాట. సో మల్టీ అండి, పింక్లో మల్టీ. సో మనకి రస్ట్ కలర్ ఉంది, గ్రే కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది, గోల్డెన్ ఎల్లో కలరు. సో ఇలా వస్తుంది అనమాట. దీని ప్రైసింగ్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది shipping charges extra. And beautiful red colour అండి, సెల్ఫ్ జకాడ్ అయితే వచ్చింది. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది shipping extra. And most beautiful yellow colour అండి. అండ్ మనకి ఇక్కడ ఈ లైన్స్లో ఏదైతే టిష్యూ ఉందో వాటిలో చక్కగా మనకి ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వచ్చింది, పదకొండు వందల తొంభై తొమ్మిది. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. సో ఇది ఇది తీర వచ్చేసరికి పదకొండు వందల తొంభై తొమ్మిది. అండ్ గ్రీన్ కలర్ అండి, అంటే మనకి రక్సోనా గ్రీన్ లాగా అనమాట. దీని ప్రైసింగ్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. ఇది ఒక్క శారీ చూపిస్తాను నేను. ఎక్సలెంట్ శారీ అండి, చాలా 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 బాగుంది. ప్రోడక్ట్ ఇంత నలిగిందండి, ఎందుకు అంటే మేము తెచ్చుకునేది లాట్ ఐటమ్స్. అక్కడ నీట్గా ఫినిషింగ్ అయ్యి అంటే నీట్గా ఫోల్డింగ్ చేసి కవర్స్లో పెట్టి రావు, ఎట్లా అంటే అట్లా వస్తాయి అనమాట.
మనం ఇక్కడ వీడియోస్ ఓపెన్ చేసుకుని వీడియోలకి చూపించుకునేసరికి మరి కొంచెం నలుగుతాయి. అందుకనే ప్రతి వీడియోలో చెప్తాము, కొంచెం ఖచ్చితంగా మీరు ఫి- దాన్ని ఏమంటారు, ఐరన్ చేయించుకోవాలని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా ఐరన్ చేయించేసుకోండి, ఎందుకంటే నీట్గా ఉంటుంది. లైట్ వెయిట్ అండి, ఫుల్ డే వేర్ చేసినా కూడా మీకు విసుగు విచాకు రాకుండా ఉంటాయన్నమాట. Peach colour and yellow colour. So మంచి గివ్ అవే ఉందండి, బెస్ట్ గివ్ అవే అండి. ఈ రోజు ఫెస్టివల్ ఆఫర్ కింద, రేపు ఫెస్టివల్ ఆఫర్ కింద నేను ఆల్రెడీ నేను లైవ్లో అనౌన్స్ చేశాను. The best give away ఉంది. ఒక మంచి పట్టు చీర అయితే మనం గివ్ అవే గిఫ్ట్కి ఇద్దాం. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి లైక్ నెంబర్ కన్ఫామ్గా కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. సో ఎవరికైనా రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా మంచి శారీ గివ్ అవే గిఫ్ట్గా వస్తుంది కాబట్టి. సో ఇదే క్వాలి క్వాంటిటీ ఇవే ఉన్నాయి, ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మిస్ చేసుకోకుండా తీసుకోండి. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. Thank thank you so much అండి అందరికీ కూడా. Thank you all.